Audio Jungle.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎంతో ఆనందమైన దినం. ఎందుకంటే మన తాండూరు నియోజకవర్గానికి సంబంధించిన ఎస్టీ సమాజ వర్గానికి సంబంధించిన మన దారాసింగన్న గారికి వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా నియమించడం చాలా సంతోషకరం. మా ప్రాంతానికి తాండూరు కాన్స్టిట్యున్సీ అయిన వాసికి ఈ పోస్టు దక్కడం వలన మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అలాగే మాజీ డిసిసి ప్రెసిడెంట్ రామ్మోహన్ రెడ్డి గారికి, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి, మా ప్రియతమ నాయకులు మా మనోహర్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, తాండూరుకు జిల్లా అధ్యక్షునిగా నియమించినందువలన కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీకి, మీనాక్షి నటరాజన్ గారి గారికి మరియు మహేష్ గౌడ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలతో టౌన్ తరపున మా అభిప్రాయాల ఆధ్వర్యంలో అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దారాసింగ్ అన్న ముందు ముందు ఇంకా ఎంతో ఎత్తు ఎదగాలని ఆశిస్తూ, జై హింద్, జై కాంగ్రెస్.
ఎన్నో ఏండ్ల నుంచి కష్టపడుతున్న దానికి ఈరోజు గుర్తించి ఈ పోస్టు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ ఇవ్వడము మా కులానికి ఎంతో గర్వకారణము. ప్రతి ఒక్కరికి సంతోషమైన ఆనందమైన ఇది. మా కులంలో అరే ప్రతి దానికి కష్టపడుతున్న దానికి ఫలితం ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఈ రోజు ఒక బలుగు బలహీన వర్గ వాళ్ళకి, ఎస్టీల వాళ్లకు ఇచ్చిందని గుర్తింపు చేసిన పార్టీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, మా రేవంత్ అన్న సీఎం గారికి, స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారికి, పరిగి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు చేస్తున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
जो गरीबों के लिए काम करती है, गरीबों की सोचती है, गरीबों के लिए काम करती है और गरीबों को ऊपर उठाती है। जिस तरीके से इंदिरा गांधी जी के पीरियड से लेके आज तक राहुल गांधी साहब भी जान से, माल से, हर एक खून पसीना जोड़ के ये पार्टी को जोड़े हैं और इसे आगे हमारे रेवंत रेड्डी साहब लेके चल रहे हैं। मैं उनका शुक्रिया अदा करता हूं। और हमारे मैडम जो कि डिस्ट्रिक्ट के जो स्टेट के जो स्टेट स्टेट के मीनाक्षी नटराजन, उनका भी मैं शुक्रिया अदा करता हूं। और खास करके हमारे D C C president doctor Rammohan Reddy साहब, स्पीकर साहब और हमारे सीएम रेवंत रेड्डी साहब और हमारे महेश गौड़ साहब जो कि प्रेसिडेंट है उनका, और खास करके हमारे तांडूर के बी मनोहर साहब का भी शुक्रिया अदा करता हूं, क्योंकि दारा सिंह साहब एक ऐसे वर्कर है जो नीचे से लेके काम करते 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 आज चालीस पैंतालीस साल से कंटिन्यू एक ही पार्टी में रहकर सर्विस दिए हैं। आज उसका फल जो है ना कांग्रेस पार्टी ने दिया है, उन्हें डीसीसी प्रेसिडेंट बनाकर, और उन्होंने ऑलरेडी जनरल सेक्रेटरी भी है तेलंगाना के। मैं सभी से रिक्वेस्ट करता हूं, निवेदन करता हूं कि हमारे डीसीसी, नए डीसीसी दारा सिंह अन्ना को शुभकामनाएं दें और मैं उम्मीद करता हूं ये दारा सिंह साहब पूरे तांडूर तांडूर विकाराबाद, परगी, कोडंगल सबको जो है ना एक सरकार देख के सबको आगे लेकर चलेंगे और कांग्रेस पार्टी को मजबूत करेंगे। जय हिंद, जय कांग्रेस, जय मनोहर।
ఈరోజు తెలంగాణలో ఎప్పుడు లేని విధంగా వికారాబాద్ డిస్టిక్ కి ఎస్టీకి ఎప్పుడు డిస్టిక్ ప్రెసిడెంట్ కానీ ఏ టిఆర్ఎస్ కానీ వేరే పార్టీలు ఎప్పుడు ఏవి ఇవ్వలేరు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు గుర్తించి ఒక ఎస్టీ క్యాండిడేట్ కి ఇచ్చిందంటే మా ఎస్టీలు అందరూ చాలా కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటారు, మనోహర్ రెడ్డి సార్కి రుణపడి ఉంటారు, రేవంత్ రెడ్డి సార్కి రుణ రుణపడి ఉంటారు, మన రామ్మోహన్ రెడ్డి సార్కి, మన గడ్డం ప్రసాద్ సార్కి చాలా రుణపడి ఉంటారని మా అందరు బంజారా తరపున నేను అందరికీ కృతజ్ఞత చెప్తున్నాను. ఇంకోటి, మాకు చాలా పెద్ద పీఠం ఇచ్చిండ్రు గుర్తించి ఎస్టీ బంజారాలకు. ఇది చాలా మాకు చాలా పెద్ద గొప్ప విషయం మా ఎస్టీ బంజారాకి ఇచ్చిండ్రని. దీంతో మేము అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.